హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగు. సో ఈరోజైతే మార్నింగ్ మార్నింగ్ లేవంగానే ఒక పార్సల్ అయితే వచ్చేసింది ఇంటికి. అదేంటో చూస్తున్నారు కదా, మిక్సర్ గ్రైండరు. మిక్సీ కొనుక్కున్నాం అనమాట, కొత్తది. సో చాలా బాగుంది. కాకపోతే క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంది. కాకపోతే కొంచెం చిన్న సైజు వచ్చిందనమాట, మరీ పెద్ద సైజు కాకుండా చిన్న చిన్న సైజు అనమాట. ఇదైతే బియ్యం ఒకవేళ టిఫిన్ చేసుకోవాలన్నా వడలు చేసుకోవాలన్నా ఈ చిన్న జార్లో ఇలాగ రుబ్బుకునేటట్టు కంఫర్టబుల్గా ఉండేటట్టు తీసు తీసుకున్నాము. ఇదైతే మనకు కాదు, అత్తమ్మ వాళ్ళకి పంపించాలి. సో అక్కడైతే మిక్సీ లేదు. ఇంకా అత్తమ్మ అయితే పొడులు చేసుకోవడం, పచ్చళ్ళు అలాగ చేసుకుంటుంటారు కదా. ఒకవేళ మేము వెళ్ళినా ఇంటికి ఎవరన్నా వచ్చినా టక్కుమని రోల్లో దంచుకుంటా కూర్చునేదానికి వీలు కాదు కదా. ఇప్పుడు చట్నీ టిఫిన్కి చట్నీ చేసుకోవాలన్నా కష్టంగా ఉంటుంది. సో అందుకని అయితే ఇంకా మిక్సీ కొని అక్కడికి పంపించాలి, పం పంపిస్తున్నాము. ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా పొడులు అవి చేసుకుంటుంటారనమాట. కారంగా కరివేపాకు పొడి, ఇంకా మిరప్పొడి ఇవన్నీ చేసుకుంటుంటారు అన్నంలో కలుపుకొని తినడానికి, అలాగే చట్నీలలోకి సారీ టిఫిన్లలోకి తినడానికి చేసుకుంటుంటారు. సో ఇదైతే ఈజీగా ఒకసారి చెప్పిచ్చేస్తే ఈజీగా చేసేసుకుంటారు కదా అనేసి ఇంకా అందుకనైతే కొన్నాము. ఇంకోటి ఏంటంటే గుర్తుగా ఉంటుంది కదా అనేసి అయితే కొన్ కొన్నామన్నమాట. సో కంపెనీ అయితే క్రోమ్టన్ను, చాలా బాగుంది. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంది. కాకపోతే చిన్న సైజు వచ్చాయి. It's okay, పర్లే. మనకైతే కొంచెం పిల్లలు మీ టిఫిన్లు డైలీ చేసేది అందువల్ల అయితే యూజ్ చేసుకుంటుంటాము మనకైతే. ఇంకా అత్తమ్మలకి వాళ్ళు ఏం చేయరు కదా, సో అందుకని అయితే చిన్నదే బుక్ చేసాము. పర్లే, మన ఇంట్లో కూడా పెద్ద జారు ఉంది. నేనైతే యూజ్ చేయను పెద్ద జారు, అది కూడా పంపించేస్తే అక్కడికి ఇంకా తనే చూసుకుంటారనమాట. ఇంకా అక్కడ అదే బియ్యం రుబ్బుకోవాలన్నా టిఫిన్ చేసుకోవాలన్నా అది యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాము. మిషన్ కూడా చాలా బాగుంది. పచ్చళ్ళు పచ్చళ్ళు చేసుకోవడానికి, ఇంకా చట్నీ అలా వాటికి వాళ్ళకి ఏముంటుంది అవి చేసుకోవడానికి చిన్న మోటార్ సరిపోతుంది కదని ఇలా చిన్నదిగా కొనుక్కున్నాము. మంచి కంపెనీయే కదా, చాలా బాగుంది. ఇక్కడ కింద కూడా స్టిక్ టైప్లో ఇచ్చారనమాట. అంటే అంటుకుంటుంది కదా, ఇప్పుడు టైల్స్ మీద పెడితే గ్రిప్లా పట్టుకుంటుంది అనమాట, రాదు అలా ఓ ఓడకుండా ఉండేదానికి. అదైతే బాగా స్టాండ్ లాగా ఇచ్చారు కింద ఎలాస్టిక్ టైప్లో. ఇది వర్క్ చేస్తుందా లేదా అని ఆన్లైన్లో బుక్ చేసాం కదా, పనిచేస్తుందా లేదా అనేసి అయితే ఇంకా ఆడైతే చూసుకుంటున్నాము. ఊరికి పంపించాలి కదా, ఒకే ఒకేసారి ఇక్కడే అన్నీ చేసి పంపిస్తే తర్వాత అక్కడికి వెళ్ళినా ఏ ప్రాబ్లం ఉండదు కదా అనేసి అయితే ఇంకా చూస్తున్నాం ఇక్కడ ఏడైతే ఇంకా వర్క్ అవుతుంది. పిల్లలు ఏమంటే ఇక్కడ అన్ని పచ్చడి చేసి పంపించు, ఆహా చూసి ఒకసారి పంపించు అనేసి అన్నాడు దర్శిత్ అయితే. అవంతా ఇంకా చేయలేము కదా, కొత్త వాటిని కొత్తగానే పంపించాలి. సో ఇక్కడైతే నేను ఒకటి చేస్తున్నాను, ఎందుకంటే బాక్సులు వచ్చాయి కదా, జార్లు బాక్సులు వచ్చాయి కదా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను చెయ్యాలి ఇలాగనేసి. కాకపోతే బాక్సులు లేక గుమ్మునైపోయాను. ఇప్పుడైతే ఇంకా ఆ మిక్సీ జార్లు బాక్స్ అయితే ఒకటి వచ్చింది కదా, దీనికని ఒక ప్లాన్ చేస్తున్నాము. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, పిచ్చుకలు ఇంట్లోకి వచ్చి ఒక రౌండ్ వేస్తున్నాయి. కొంచెం అంటే వాటికి గూడు కట్టుకోవడానికి ప్లేస్ అంటూ చూస్తున్నాయి. కానీ మన ఇంట్లో అయితే అంత ప్లేస్ లేదు, ప్లస్ ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కదా, సో దానికి ఏమైనా ప్రాబ్లం అవుతుందనేసి నే నేను ఆలోచించాను అలాగనేసి. అమ్మ వాళ్ళ ఇంట్లో చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఫుల్గా ఉన్నాయి పిచ్చుకలు, కానీ ఫ్యాన్ తగలంగానే చనిపోతున్నాయి అవి. అలా కాకూడదు అనే ఉద్దేశంతో నేనైతే జస్ట్ ఇప్పుడు రావడానికి అవి వస్తున్నాయి కదా, వెతుక్కుంటున్నాయి కదా ప్లేసు, వెతుక్కొని వచ్చే దానికైతే ఒక ప్లాన్ చేస్తున్నాను నేను ఇక్కడైతే. ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్కి మొత్తం టేప్ వేసి బాగా రాకుండా ఊడిపోకుండా ఓపెన్స్ ఉంటాయి కదా బాక్స్కి, రాకుండా ఉండేదానికి ఒక ప్లాస్టిక్ ప్లాస్టర్ అయితే వేసేసాము. ప్లాస్టర్ వేసేసి ఇంకా ఇక్కడైతే రౌండ్గా కట్ చేస్తున్నాం అనమాట. ఈ అంటే పక్షి వచ్చినప్పుడు లోపలికి వెళ్ళి స్టే అంటే నెస్ట్ పెట్టాలి, పెట్ట గూడు కట్టుకోవాలి కదా. సో అందుకనైతే ఈ ప్లాను ఎలా వర్కౌట్ అవుతుందో తెలియదు, కొంచెం అలవాటు అవ్వాలి, కొన్ని డేస్ పడుతుంది అనమాట రావడానికి. ఒరే మన కోసం ఇల్లు కట్టారు వీళ్ళు అనేసి రావు కదా ఏవి కానీ, నమ్మి రావు కదా, మన మనల్ని చూసి అంటే మనల్ని అంటే మనుషుల్ని చూసి నమ్మి రావు కదా ఏది కానీ, ఎందుకంటే చంపేస్తారు కొట్టేస్తారన్న భయంతో ఏవి రావు. సో నేనైతే ట్రై చేస్తున్నాను. ఇది చూశాను ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఊర్లో, ఇంక పక్క పక్కనుంటారు కదా వాళ్ళైతే ఇలాగా బాక్సులు కట్ చేసి ఇంటి బయట గుమ్మంకి ఎదురుగా అలా కట్టి వదిలేసుంటే వచ్చి గూడు వాటిలలో వెళ్ళి ఎగ్స్ అదే పిల్లలు విడిగించుకొని వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో అందుకనైతే నేను నేను కూడా చేస్తున్నాను. అమ్మ వాళ్ళైతే అలాగే చేయలేదు, డైరెక్ట్గా అవి వచ్చి అలా పెట్టాయి. నా ప్లాన్ అది అనమాట. ఒకవేళ అది ఇది సక్సెస్ అయ్యిందంటే ఇంట్లో కూడా ఒక చిన్న బాక్స్ టైప్లో పెట్టాలి అని ప్లాన్లో ఉందన్నమాట. ఇది ప్రస్తుతానికైతే ఇది పెడుతున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానా, కట్ చేసుకున్న తర్వాత ఇంకా దానికి హ్యాంగ్ కావాలి కదా, హ్యాంగర్స్ లాగా. సో ఇంకా ఇలాగా కట్ చేసి అటు సైడ్ ఇటు సైడ్ హోల్ పెట్టి ఇంకా ఒక దారం సెట్ చేశాను. కానీ అది ఎలా ఇలా ఇలా ఊగుతుందనమాట. ఫోర్ టైప్ ఫోర్ నాలుగు ఉన్నాయి కదా, నాలుగు భాగాలు కట్టుంటే అది అలాగ అవ్వదు. టూ టైపే కట్టున్నాను కదా, సో ఊగుతుందనమాట. దానికి కూడా కట్టేసాము నాలుగు నాలుగు వైపులా హోల్స్ పెట్టి ఒక్కసారిగా పైకి తీసి ఇప్పుడు మనం గుమ్మడికాయ కట్టున్నాం కదా అలాగా సెట్ చేశానన్నమాట నాలుగు వైపులా. ఇది వచ్చేసి ఫోన్కి వస్తుంది కదా బాక్సు, ఫోన్ బాక్సు. సో దీన్ని దీన్ని తీసుకొని డబుల్ టేప్ అంటించాను. దానికైతే డబుల్ టేప్ అంటించేసి ఇంకా ఈ బాక్స్కి అయితే అంటించేస్తాను. ఇది ఎందుకంటే దీని ఇందులోకి రైస్ వేయడానికి, రైస్ వేసి ఇంకా ఆడబెట్టేస్తే ఓకే రైస్ కోసం వస్తాయి కదా, రైస్ కోసం వచ్చి ఇంకా అలా చూస్తాయి కదా, అందుకనైతే ఈ ప్లాన్ అనమాట. ఏదైనా రాని పర్లేదు, పిచ్చుకలే కాదు జస్ట్ పావురం ఏదైనా తినే ఫుడ్ ఐటమ్స్. అంటే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయ్యింది కదా, సో ఫుడ్ దొరక్క వాటర్ దొరక్క చాలా ఇబ్బంది పడుతుంటాయి పక్షులు. ఇంకోటి నెక్స్ట్ ప్లాన్ ఇంకోటి చేయలేదు, ఎందుకంటే ఉంది ఐడియా ఏమో ఉంది, కాకపోతే ఇది కొంచెం పల్చగా ఉంది బాక్స్ అనేది. నేను ఇన్ని ఇన్ని వాటికి సెట్ చేస్తే ఒకవేళ పడిపోతుందనేసి నేనైతే సెట్ చేయలేదు. ఒక సైడ్ రైస్ పెట్టేసి ఇంకొక దగ్గర కొంచెం బౌల్స్ టైప్లో ప్లాస్టిక్ అయినా లేకపోతే స్టీల్ అన్నా బౌల్ టైప్లో ఉండి అక్కడ స్టిక్ చేసేసి వాటర్ వేద్దామనే ప్లాన్తో ఉంది. ప్రస్తుతానికి వచ్చినాయంటే నెక్స్ట్ అది చేయాలనుకుంటున్నాను. ఒక కింద అక్కడ గ్రిల్స్ ఉంటాయి కదా మనకి, దానికైతే పెట్టాలనుకుంటున్నాను. తులసి తులసి కోట పక్కన పైన పెట్టేదానికి వీలు కాదు, ఎందుకంటే అది అది అట్టపెట్టి కదా, అది నిలవదు. సో ఇక్కడ ఇది వేసేసి బాగా ఫుల్గా ప్లాస్టర్ అంతా వేసేసాము, అది రాకుండా వాటికి ఫుడ్ పెట్టాం కదా, అది రాకుండా ఉండేదానికి ప్లాస్టర్ అంతా వేసేసి ఇంకా బియ్యం వేసేసి అక్కడ అయితే తగిలిచ్చేసాము. ఎక్కడ కుదరలేదని పైన పెట్టాలనుకుంటే అందదు కదా, మేము పైకి ఎక్కాలంటే చాలా భయం వేసేసి ఇంకా పైన అంటించకుండా ఇక్కడ తులసి కోట పైన అలాగ అంటించేసి ఆయనైతే బయట వెళ్ళిపోయారు. టైం అయితే నైన్ అవుతుంది అనమాట. నైన్ తొమ్మిది గంటల వరకు అలా ఆ పనే పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ లేచి ఇంకా తర్వాత ఇంకా బయట వెళ్ళి chicken తీసుకురావడానికి అయితే వెళ్ళిపోయాడు. ఈ లోపు నేను మసాలా ప్రిపేర్ చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాను. ఇందులోకైతే నేను ధనియాలు, సోంపు, సోంపు వేస్తే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అంటే ఈ మధ్య వేసాను, ఇన్ని రోజులు వేయలే కానీ ఈ మధ్య కాలంలో ఒక వేసాను సోంపు, చాలా బాగా వచ్చింది టేస్టు. ఆ సోంపు, లవంగాలు, చెక్క, ఇంకా ఆనియన్, టమాటా ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని కర్రీ అయితే చేసేసుకున్నాను. అవి ఏం షూట్ చేయలేదు నేను, ఎందుకంటే అప్పటికే నైన్ అయిపోయింది కదా, ఫుల్ ఆకలితో ఉన్నారనమాట పిల్లలు. ఇంకా ఆకలి ఆకలి అంటే నేను వీడియో తీసుకుంటూ కూర్చుంటే ఇక్కడ లేట్ అయిపోతుంది కదా మరీ అనేసి, అందుకనే ఏం షూట్ చేయలేదు. అంతా చేసిన తర్వాత తినేటప్పుడు అలా షూట్ చేశాను. సో ఇంకా కర్రీ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. ఒక లెగ్ పీస్లు అయితే మూడు తెచ్చాడు, ఇంకా దానికోసం మూడు కోసం బిర్యానీ ఎందుకులే అనేసి రైసే పెట్టేశాను. ఇంకా ఈరోజు అయితే వడలు అలాగే chicken curry అనమాట. అది టిఫిన్ కంప్లీట్ చేసేసుకొని, టిఫిన్ కంప్లీట్ అయిపోయేలోపు టెన్ థర్టీ అలాగ అయింది మాకు. ఇంకా టిఫిన్ చేయని వెంటనే మేమైతే బయలుదేరేసాము. చెప్ లాస్ట్ వీడియో షేర్ చేశాను, Shopping mall R nine thousand shopping మాల్కి వెళ్ళేసి కొంచెం డ్రెస్ ఆఫర్స్ పెట్టారంట, అవన్నీ చూసుకొని అయితే ఇంకా వచ్చేసాను. దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్పను, ఆల్రెడీ పోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా వస్తూ ఉంటే విఆర్సి దగ్గర ఉన్నాయి అసలు బొమ్మలు, ఇంత బాగున్నాయో టెడ్డీ బేర్లు అన్నీ చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉంది కదా. నేనైతే బస్సులో వస్తా అలా షూట్ చేశాను. ఇంకా చాలా బాగా నచ్చాయి టెడ్డీ బేర్స్. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసి కొంచెం ఎండ మీద వచ్చాను కదా, టైం అయితే టూ టూ అయింది అను టూ కాదు వన్ థర్టీ అలాగ అయ్యి ఉంటుంది. ఇంకా ఒకదాన్నే రావాలి కాబట్టి ఇంక వస్తూ ఒక చెరుకు రసం తీసి తాగేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేసాను. అక్కడి నుంచి ఏం షూట్ చేయలేదు, నేను పడుకునేసాను రాగానే. ఇదైతే నైట్ స్టేడియంలో అయితే ఫుల్ టపాసులు పేల్చారు, అసలు ఏదో జరుగుతుంది అక్కడ, ఫుల్ టపాసులు పెట్టి పేలుస్తుంటే అసలు చాలా బాగా అనిపించింది, అందుకనే షూట్ చేశాను. సో ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.